హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కి స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి కోకోనట్ మిల్క్ షేక్ అండి. పచ్చి కొబ్బరి ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. ఇది సమ్మర్లో తాగాల్సిన బెస్ట్ డ్రింక్ అండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందుగా ఒక హాఫ్ కప్పు కొబ్బరిని తీసుకున్నానండి. ఇది పచ్చి కొబ్బరి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇలా ఒకసారి మిక్సీ పట్టుకుని కొంచెం వాటర్ వేసి ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇదంతా ఫిల్టర్ చేసుకోవాలండి. ఇలా 2-3 సార్లుగా మిక్సీ పట్టుకోవడం వల్ల మనకి కొబ్బరి పాలన్నీ వచ్చేస్తాయి. మీరు గోరువెచ్చని నీళ్ళైనా వేసుకుని ఇలా మిక్సీ పట్టుకోవచ్చండి. మనకి కొబ్బరి పాలు అనేటివి చాలా బాగా వస్తాయి. ఇప్పుడు రెండోసారి కూడా ఇలా మిక్సీ పట్టుకుంటున్నాను. ఇలా మొత్తం మిక్సీ పట్టుకొని ఇలా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఈ పిప్పంతా తీసేసేయాలి. మనకి కొబ్బరి పాలు రెడీ అయిపోతాయి. ఇది పక్కన పెట్టేసుకొని మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక 7-8 జీడిపప్పు, 7-8 బాదం పప్పు కూడా వేసుకోవాలి. 2 ఇలాచీ కూడా వేసుకొని 4-5 స్పూన్ల పంచదార వేసుకోవాలి. మీరు రుచికి తగినట్లు వేసుకోండి. ఇలా మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఫిల్టర్ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలను కూడా వేసేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకుంటే కోకోనట్ మిల్క్ షేక్ అనేది రెడీ అయిపోతుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. సమ్మర్లో తప్పకుండా తాగాలండి. ఇది బాడీ హీట్ను కూడా తగ్గిస్తుంది. ఇలా చేసుకున్న కోకోనట్ మిల్క్ షేక్ని ఒక అర్ధగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని సర్వ్ చేసుకోవడమేను. ఈ డ్రింక్ అనేది చిన్నపిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా చాలా మంచిది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇలాంటి వంటలు కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you for watching.